అందరికీ నమస్కారం. స్పిరిచువల్ జర్నీ కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. స్పిరిచువల్ జర్నీలో ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ నల్గొండకు చెందిన అరవింద్ రెడ్డి గారు. మరి సార్ 17 ఇయర్స్ నుండి ఈ ధ్యాన మార్గంలో ఉన్నారు. మరి వారి యొక్క అనుభవాలని ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్ ముందుగా మీ బాల్యము, విద్యాభ్యాసము, తల్లిదండ్రులు.
ముందుగా మనందరి గురువు జగద్గురు బ్రహ్మర్షి పితామహ patriji కి నమస్కారాలు. మాది వచ్చేసి నల్గొండ. చిన్నప్పుడు అంతా కటంగూరు దగ్గర మీర్సాయిగూడెంలో పెరిగాం. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు గిరకబాయిగూడెం. చిన్నప్పుడు 5వ తరగతి వరకు ప్రైమరీ స్కూల్ చదివేది గవర్నమెంట్ స్కూల్లో. మళ్ళీ 8th వరకు జెడ్పిహెచ్ఎస్లో చదివాను కటంగూరులో. 9th 10th వచ్చేసి ఇక్కడ నల్గొండలో చదివాము. మా తల్లిదండ్రుల పేర్లు అండాలు భద్రారెడ్డి. వాళ్ళు నల్గొండలోనే ఉంటారు. 99 నుండి ఫస్ట్ కొన్నాళ్ళు ఎస్టీడీలో పనిచేశాను. తర్వాత బ్యాటరీ షాప్, తర్వాత ఇక లారీ క్లీనర్గా వెళ్ళడం, మళ్ళీ డ్రైవర్గా వెళ్ళడం, మళ్ళీ ఓనర్ కావడం, స్టెప్ బై స్టెప్ ఒక వెళ్తూ ఉంటే ఇప్పుడు మళ్ళీ ఒక ఓనర్గా ఉన్నాం, అటు నడిపిస్తున్నాం.
ఓకే. సో మరి ఇలా ఉన్న టైంలో అంటే మీకు ఈ ధ్యాన మార్గం అనేది ఎలా పరిచయం అయింది?
2004లో మా బామ్మర్ది కృష్ణారెడ్డి ద్వారా ధ్యాన పరిచయం జరిగింది. అయినా ధ్యానం కొద్ది రోజులు, ఒక వారం రోజులు చేశాను. లారీ కొన్నాం ఆ టైంలో. ఆ లారీ బిజీలో ఈ ధ్యానాన్ని మళ్ళీ మర్చిపోయినాం. అయితే షాక్ ఎరక వచ్చినప్పుడేమో మాంసం తినకపోయేది, మళ్ళీ ఎరక ఏముందిలే అన్నట్లు వచ్చి అనిపించినప్పుడు మళ్ళీ తినేది.
అంటే సీరియస్గా అయితే ధ్యాన సాధన చేయలేదు, పరిచయం అయింది, పక్కన పెట్టేశారు.
కొద్ది రోజులు చేసాం, ఇంకా బంద్ చేసాం. ఇంకా లారీ బిజీలో బంద్ చేసాం. అట్లా
సో మళ్ళీ ఎలా అంటే ఆ సీరియస్నెస్ మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎలా కంటిన్యూగా స్టార్ట్ చేశారు?
2009 ఎలక్షన్ ముందు మా బామ్మర్ది కృష్ణారెడ్డి చెప్పిండు, ఇట్లా ఎలక్షన్ జరుగుతుంది, మరి ఇట్లా వ్యాన్ తోలాలి అంటే తోలుతా అన్నాను, కానీ మరి పిలవలేదు పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా ఎలక్షన్కి. మళ్ళీ ఇట్లా బెంగళూరు వెళ్తున్నామని చెప్పాడు ఒక నెల రోజుల ముందు. చెప్తే నేను రాను, ఈయన ఎప్పుడు డబ్బులు అంటాడు లారీ అంటాడు అని టికెట్ కూడా తీయలేదు. జనరల్గా వెళ్ళాను. డ్యూటీ దిగే టైంలో ఏంటంటే సమ్మర్ కదా, కూల్ ఉంటుంది బెంగళూరు అంటే అట్లా వెళ్ళాను. అక్కడ పోయినాక చూస్తే బయట పత్రి సార్ ఫోటో ఫ్లెక్సీ ఉంది,
ఎంట్రన్స్లోనే సార్ ఫ్లెక్సీని చూశారు బెంగళూరులో.
ఇక్కడికి వచ్చామని ఇక అనుకున్నాం. అప్పుడు ఏంటంటే 5 గంటలు ధ్యానం చేయించేది సారు పిరమిడ్లో. చేయిస్తే మనకు ఎంతో సాటిస్ఫై అనిపించింది ధ్యానం చేస్తే. ఏదో జరగని జరిగింది, సమ్ ఏదో జరుగుతుంది అనేది అనిపించింది.
తర్వాత సాయంత్రం లాన్లో కూర్చోబెట్టి చెప్పిస్తాడు ఎక్స్పీరియన్స్, ధ్యానం చేయకముందు చేసినాక ఎలా ఉంటుందని.
హ్మ్. హ్మ్.
ఇలా సింపులే కదా, ఇందులో మనకి కష్టమేది ఏం లేదనేది అర్థమైపోయింది. కుల మత జాతి ప్రాంత చిన్న పెద్ద ఆడ మగ తేడా లేకుండా అందరి జీవితాలు హ్యాపీగా ఉన్నాయి అక్కడ చూసినప్పుడు. ఇందులో ఏం పోయేదేం లేదు, ఒక మతానికో కులానికో సంబంధించింది కాదు, ఈ ప్రాంతానికి సంబంధించింది కాదని క్లియర్గా అర్థమైపోయింది. అక్కడి నుంచి పిరమిడ్ వ్యాలీ నుంచి నల్గొండ రాగానే ఒక 3000 పాంప్లెంట్ ప్రింటింగ్ చేయించాం మా ఫ్రెండ్స్ అందరి తోటి కలిపి.
హుహు. హ్మ్.
అప్పటి నైట్ లేదు పగలేదు ధ్యానం చెప్పుడే చెప్పుడు పాంప్లెట్ ఇచ్చుడే ఇచ్చుడు.
హుహు.
అదే టైంలో మళ్ళీ ఒక డీసీఎం కొన్నాం.
హ్మ్.
కొన్నాక దాని మీద అన్నీ రాయించాం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, బిఏ వెజిటేరియన్, బ్రహ్మర్షి పితామహ patriji, ఇట్లా సీక్వెన్స్ అన్నీ ధ్యాన ప్రచారం చేస్తూ చేస్తూ నైట్ 2 గంటలకు ట్రాఫిక్ జామ్ అయితే కూడా ఆ టైంలో కూడా బండి ఆపి ఇచ్చేసేది, పాంప్లెంట్స్ ఇచ్చేది.
హ్మ్. హ్మ్. పాంప్లెంట్స్ ఇచ్చేవాళ్ళు.
వాళ్ళు ఇట్లా చూసేది, విచిత్రంగా ఉండే పరిస్థితి.
హ్మ్.
అంతా మా క్లోజ్ ఫ్రెండ్స్ అనుకున్న వాళ్ళంతా ఈ ధ్యాన ప్రచారం ఎప్పుడైతే చెప్తా ఉన్నామో ఇట్లా గ్యాప్ వస్తుంది.
హ్మ్.
నా అనుభవం నాకు కరెక్ట్, వాళ్ళేమో ఇంకేదో పిచ్చిలాగా ఉందని వాళ్ళేమో దూరం అవుతా ఉండ్రి.
హ్మ్. ఎవరు దగ్గర అవ్వాలో వాళ్ళు అయ్యారు. ఎవరు దూరం అవ్వాలో వాళ్ళు దూరం అయ్యారు.
అట్లా జరుగుతూ ఉంది.
హ్మ్.
తర్వాత ఇప్పుడు మళ్ళీ యాజ్ it is మళ్ళీ కలుస్తుర్లే కానీ క్లారిటీ అనేది వాళ్ళ క్లారిటీ వాళ్ళకి వచ్చింది, నా క్లారిటీ నాకు వచ్చింది.
హ్మ్. అప్పుడైతే గ్యాప్ వచ్చింది. సార్‌ని చూడడము, ధ్యాన ప్రచారం మొదలుపెట్టడము జరిగింది.
అవును.
సో, అలా మరి మీరు ఇంకా ఎలా మీ జర్నీ ముందుకెళ్ళింది? సాధన ఎలా చేసేవాళ్ళు? ఇంకా సార్‌ని ఎలా కలిసేవాళ్ళు? సీనియర్ మాస్టర్స్‌తో ఎలా కోఆర్డినేట్ చేసేవాళ్ళు మీరు?
మనకు ఇక్కడ జగదీశ్వర్ రెడ్డి, కృష్ణారెడ్డి, ప్రదీప్ రెడ్డి, శివకుమార్ వీళ్ళందరూ కూడా ఎంతోమంది మాస్టర్స్ నల్గొండలో మనకు గైడ్ చేసేవాళ్ళు.
హ్మ్.
అయితే నాకేంటంటే ఫోన్ వస్తే వెహికల్ ట్రాన్స్పోర్టేషన్ నడపాలా, లేకుంటే పక్కన పెట్టే ధ్యానకేంద్రం పక్కనే పార్కింగ్, ధ్యానం చేస్తూ కూర్చోవడం, ఫోన్ వస్తే వెళ్ళడం.
హ్మ్.
నాకు ఇట్లా చాలా ప్లస్ పాయింట్ అయింది అన్నట్టు అది.
హ్మ్.
ఈజీగా ఎవరితో మనకు ఎక్కువ లింకప్ లేకుండా వస్తే వెళ్ళడం, లేకుంటే ధ్యానం చేసుకుంటూ కూర్చోవడం, బుక్స్ చదువుకుంటూ కూర్చోవడం.
హ్మ్.
అట్లా 2009 ధ్యాన యజ్ఞం నుంచి కంటిన్యూషన్ లాస్ట్ ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే వరకు కంటిన్యూషన్ ఉండేది ధ్యాన యజ్ఞం, ధ్యాన మహాచక్రాలకు అన్నిటికీ.
సో, మీ వ్యాన్ ఇచ్చేవాళ్ళనమాట.
వ్యాన్ని కూడా మనకు డే 1 నుంచి మనం ఎప్పుడైతే తీసుకున్న కాంచి మనకి ఇక్కడ కడతాలకి వస్తుంది.
హ్మ్.
ఒక 8 నెలలు తిప్పాము. తిప్పిన తర్వాత మళ్ళీ అమ్మేసాం దాన్ని.
హుహు.
అప్పుడున్న వర్క్ ఏంటంటే ఆ రోడ్ వర్క్ పెరుగుతుంది, డెవలప్ చేస్తారు. మనకి కొంచెం మోడల్ తక్కువ అని తీసేసి మళ్ళీ కొద్ది రోజులు డ్రైవింగ్, మళ్ళీ తర్వాత స్పిరిచువల్ వర్క్స్, ఇట్లా అన్నీ అటు ఇటు బ్యాలెన్స్ వెళ్తూ ఉంటుంది,
సో, ప్రాపంచికము, ఆధ్యాత్మికత 2 బ్యాలెన్స్ చేస్తున్నారనమాట.
బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది.
సో, చెప్పండి సార్, ఇంకా కడతాల్లో మీరు ఎన్ని రోజులున్నారు? ధ్యాన మహాచక్రాలలో ఎలా పార్టిసిపేట్ చేసేవాళ్ళు?
అంటే మేము ఒక అతిథిలాగా వచ్చి ధ్యానం చేసుకుంటూ మా కానీ ఎక్కువ సేవ చేసింది ఏం లేదు. 2013లో సేవా సెక్షన్లో ఉన్నాం, క్యాంటీన్ దగ్గర, కిచెన్ దగ్గర.
హ్మ్.
అక్కడ ధ్యానం చేయడం వల్ల ఎన్నో రకాల మార్పులు నేను చూశాను. అంత ఎవరు చెప్పినా అన్నీ నింపేసుకొని ఒక జడత్వ స్థితిలో బరువుగా భారంగా నడుస్తూ ఉంటుంటే.
హ్మ్.
తర్వాత ధ్యానం చేయడం వల్ల లైట్ అయిపోయినాం, ఫ్రీగా మూవబుల్గా ఉన్నాం. ఎవరేం చెప్తున్నారు మనకు క్లారిటీగా అర్థమైపోతాం.
అంటే మీరు ఆల్మోస్ట్ 2009 నుండి ధ్యాన మార్గంలో ఉన్నారు.
అవును
అప్పటి నుంచి మనం ఎన్నో ధ్యాన మహాయాగాలు, మహిళా ధ్యాన మహాచక్రాలు అన్నీ జరుపుకున్నాం.
అవును.
దాంట్లో మీరు వచ్చినప్పుడు పొందిన ఒక మర్చిపోలేని అనుభూతి ఏదైనా తెలియజేయండి.
మనం ఎప్పుడు ఎట్లా బయలుదేరినా రైట్ టైంలో అక్కడ ధ్యాన మహా యజ్ఞానికి చక్రానికి అటెండ్ అయ్యేవాళ్ళం. మనకు 2 టైమ్స్ బస్ పెడుతుంటాం నల్గొండ నుంచి.
సో నల్గొండ నుండి ధ్యాన మహాయాగానికి బస్సు అరేంజ్ చేసేవాళ్ళు.
టూ టైమ్స్ అరేంజ్ చేస్తాం.
హ్మ్.
మనం ఎగ్జాక్ట్లీ 2 గంటలకు బయలుదేరి మనం ఎగ్జాక్ట్లీ ఇక్కడ వచ్చేస్తుంటాం.
హ్మ్.
ఒక అరగంట లేట్ అంటే మనకు అంతా సెట్ అయిపోతుంది, ఒక టైం మేనేజ్మెంట్. ఇంకా ఎంతోమంది జీవితాల్లో ధ్యానం చేయకముందు చేసినాక ఎట్లా ఉంది అనేది నేను చెప్పినాక వాళ్ళు చేసి వాళ్ళ సాధన ద్వారా ఎంతో అనుభవం చెప్తూ ఉంటే మనకి ఎంతో ఆనందంగా ఉంది. మరి పిరమిడ్లు కూడా ఎన్నో తెప్పించి ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ 100, 150, 150 పిరమిడ్ల పైనే ఇచ్చాము అక్కడ లోకల్లో. క్యాప్స్ అయితే వేలల్లో ఇచ్చేసాము. అట్లా మనకి మరి పర్టికులర్గా ఇది సేవ ఇట్లా అంటూ పేరేం లేదు కానీ చేస్తూ ఉంటాం అంతే. ఇంకా సర్క్యులేషన్ అంతే.
ఓకే సార్. ఇప్పుడు ధ్యాన మహాయాగంలో మీరు మార్నింగ్ సార్ది స్పీచ్ వినడము, తర్వాత సీనియర్ మాస్టర్స్ ఇవి కూడా క్లాసెస్ జరుగుతూ ఉంటాయి.
అవును అవును.
సో అప్పుడు మీరు ధ్యానం చేస్తున్నప్పుడు లేకపోతే విన్నప్పుడు మిమ్మల్ని ఎక్కువ ఇన్స్పైర్ చేసింది ఏంటి?
patriji సార్ యొక్క స్పీచెస్ ఏంటంటే చెప్పినప్పుడు కొంచెమే ఉంటుంది, మనం ధ్యానం చేస్తూ ఉంటే దాని యొక్క విస్తార రూపం మన లోపల అవగాహన అనేది ఎంతో ఇంప్రూవ్మెంట్ తీసుకొస్తుంది. ఆ అవగాహన శక్తిని మనకు అనేక కోణాల్లో మా భౌతిక జీవితంలో వెళ్ళినప్పుడు మనకు తొందరగా ఐడెంటిఫై చేయగలుగుతాం. ఏ సిచ్యువేషన్ అయినా మనకు ఎంతో ఉపయోగపడుతుంది. ఆ విధంగా ఆధ్యాత్మిక శక్తి జ్ఞానం ద్వారానే మిగిలిన జీవితాన్ని ఈజీగా లీడ్ చేయగలుగుతాం. చాలా ఉపయోగపడుతుంది ఆ విధంగా.
సార్ నల్గొండకు వచ్చారా? వచ్చినప్పుడు మీరు మీ ఇంటికి తీసుకెళ్ళడము, లేకపోతే సార్ ఎవరి ఇంట్లో అయినా ఉంటే మీరు వెళ్ళి కలిసినప్పుడు మీకు ఏమనిపించింది?
సార్ చాలాసార్లు నల్గొండ వచ్చారు. నల్గొండ వచ్చిన ప్రతిసారి నేను కలిసేవాడిని.
ఓకే.
2012 8వ నెలలో మా ఇంట్లో కూడా పిరమిడ్ కట్టాను, శ్రీ మహావతార్ బాబాజీ పిరమిడ్ ధ్యాన మందిరం, గ్రౌండ్ పిరమిడ్.
ఓకే. సారే పెట్టారా పేరు?
సార్ ఏం పెట్టలేదు, సార్ ఏం రాలే. అప్పుడు ధ్యానమయ చక్రం అక్కడ ఇది కడతాల్లో జరిగే ఇది ఉంది, దాని గురించి తిరుగుతూ ఉండే సారు. మనం అప్పుడు ఏం పిలవలేదు. అట్లా ఇంటి ముందరే గ్రౌండ్ పిరమిడ్ కట్టాము, 10 by 10.
హుహు. okay. Okay. So ఆ పిరమిడ్ ద్వారా ఏమైనా ర్యాలీస్ కానీ ఏమైనా ఆర్గనైజ్ చేశారా?
ఇంకా సామూహికం చేసినాక మన పిరమిడ్ నుంచి అంటూ ఏం చేయలేదు మేడం ఇప్పటి వరకు Rallies.
హుహు. Okay. So sir food గురించి చెప్పండి.
సారు ఎట్లా చేసినా చాలా సింపుల్గా చేస్తాడు, టేస్ట్ బాగుంటుంది,
హ్మ్. మీరు తిన్నప్పుడు మీకేమనిపించేది?
తొందర చాలా లైట్గా ఉంటుంది మేడం, సంతృప్తికరంగా ఉంటుంది. కొంచెం తీసుకున్నా కానీ ఎంతో సంతృప్తి ఉంటుంది అందులో.
సో వశిష్ఠ గౌతమి పిరమిడ్కి వెళ్ళారా మీరు? దాని గురించి చెప్పండి.
మేము 2021లో వెళ్ళాం మేడం.
హ్మ్.
చాలా అద్భుతంగా ఉంటుంది. గోదావరిలో స్నానం, ఇక్కడ రుచికరమైన భోజనాలు, సంగీత ధ్యానం, నృత్యం, చెప్పడానికి వీలుపడినంత ఉంటుంది.
హ్మ్.
ఎంతో గ్రోత్ ఉంటుంది ప్రతి ఒక్కరికి విజిట్ చేయడం వల్ల, ధ్యానం చేయడం వల్ల.
పిరమిడ్ వ్యాలీకి ప్రతి ఇయర్ 2012 వరకు కంటిన్యూగా వెళ్తూ ఉంటాయి. బుద్ధ పౌర్ణమి టైంలో జగన్నాథ్ గట్టు ధ్యాన యజ్ఞం జరిగినప్పుడు కూడా వెళ్ళినాము. అక్కడ సారు ఒక క్వశ్చన్లో ఏమైందంటే, ధ్యానం చేయబుద్ధి కావట్లేదు అన్న వ్యక్తికి నువ్వు బాగా లడ్డూలు తిన్నాక ఇంకా లడ్డూ ఇస్తే తినాలనిపిస్తుందా అనే కాన్సెప్ట్ చెప్పింది.
హ్మ్.
చాలా అంటే మన ఎనర్జీ బాగా నింపుకున్నాక ఆ టైంకి కొంచెం అట్లా గ్యాప్ అట్లా అనిపిస్తుంది, అంతే తేడా.
హ్మ్. ధ్యానం చేయాలనిపించదు. హ్మ్. అప్పుడు సార్ దీనికి ఈ ఎగ్జాంపుల్ చెప్పారు.
ఈ ఎగ్జాంపుల్ చెప్పాడు.
హుహు. ఇంకా మీకు ఇప్పుడు మీరన్నారు బుద్ధ పౌర్ణమికి ఎవ్రీ ఇయర్ వెళ్ళేవాడిని అని. నిజంగా సారు మనకి బెంగళూరు పిరమిడ్ గురించి హిమాలయస్ అనే చెప్తారు.
శంబాలా ట్రాన్స్ఫర్ ఎనర్జీ
ఆ! సో, మరి అంత ఎనర్జిటిక్ ప్లేస్‌కి మీరు అన్ని ఇయర్స్ ఎళ్లారు కదా! సో, మీకు ఏమనిపించేది?
సొంత ఇంట్లో ఉంటే ఎట్లా ఉంటుందో అట్లా ఉండేది, చాలా లైట్ అంతే.
హ్మ్.
మనం పొద్దున్న లేసినామా ధ్యానం చేసినామా మన లోకంలో మనం ఎంతో ఫ్రీగా తిరిగేవాళ్ళం ఎంజాయ్గా.
హ్మ్.
అక్కడ
ఓకే. మీరు నల్గొండలో చేసిన ధ్యాన ప్రచారం గురించి చెప్పండి సార్.
నల్గొండలో మనం ఎప్పుడైతే ధ్యాన ప్రచారంలో ధ్యానంలోకి ఎప్పుడైతే స్టార్టింగ్లో వచ్చామో అదేవిధంగా కంటిన్యూషన్ మనం బండిలో ఎప్పుడూ ఒక పాంప్లెంట్ బుక్స్ ఉంటూనే ఉంటాయి, వెళ్తూ ఉంటే ఇస్తూ ఉంటాం అంతే. మనల్ని చూస్తే డిఫరెంట్ వ్యక్తి వచ్చినట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు కొత్త వాళ్ళు.
హ్మ్.
కానీ వాళ్ళు కూడా ఎంతో అర్థం చేసుకుంటున్నారు, మీరు చెప్పేది రైట్ అని. కొంతమంది ధ్యానం నేర్చుకుంటారు, అంతకుముందు తిట్టిన వాళ్ళు కూడా ఇప్పుడు ఇది రైట్ మాకు కూడా చెప్పండి అంటున్నారు.
సో, సార్ మన దాంట్లో పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా అని కూడా ఉంది. దానికి మీరేమన్నా నామినేషన్ వేయడం గానీ, లేకపోతే నిలబడ్డం ఏదన్నా జరిగిందా?
2018 సెప్టెంబర్ టైంలో ఒక లారీలో వాటా పెట్టాను, రైస్ మిల్ కింద ఉండేది.
హ్మ్.
అక్కడ ఏంటంటే ఎప్పుడు హై అటెన్షన్లో నడవాలా. అదే టైంలో ఎలక్షన్లు కూడా వచ్చినాయి, డిసెంబరు 16కు ఎలక్షన్ ఉన్నట్టు, 16, 18 సమ్ ఐడియా లేదు కొంచెం. అయితే సాగర్ నుంచి సతీష్ అన్న ఎంతోమంది మాస్టర్లకు ఫోన్ చేశాను, కొంతమంది ఫోన్ లేకపోవడం, కొంతమంది నేను వెయ్యను నామినేషన్ అనడం వల్ల నా దగ్గరకు వచ్చింది. నేను కూడా కొంచెం టైం డిలే చేసిన, 2-3 డేస్ చేసినా కానీ ఇంకా సతీష్ అన్న కంటిన్యూషన్ ఫోన్ చెప్పడం వల్ల నామినేషన్ వేసాను. ఇంకా నామినేషన్ పైసలు నేను పెట్టుకుంటా, మిగిలిన ఖర్చు నువ్వే చూసుకోవాలంటే నేను చేసుకుంటానులే అన్నాడు. సరే ప్రస్తుతం నువ్వు పెట్టు, నేను తర్వాత ఇస్తాను అన్న. అట్లా కూడా 10,000 ఇచ్చేసాడు. పెట్టిన తర్వాత మళ్ళీ యాజ్ it is ఇచ్చేసాము. తర్వాత ఈ పిరమిడ్ మా నల్గొండ మాస్టర్స్, మిర్యాలగూడ మాస్టర్స్ అందరి సహకారంతో 50,000 పాంప్లెంట్ ప్రింట్ చేయించారు, ఫ్లెక్సీలు 2 ఆటోలు పెట్టి తిప్పాము. అంతా కూడా మిర్యాలగూడ సహకారం అందరితోటి కలిసి వెళ్ళాము. ర్యాలీకి శాకాహార ర్యాలీ చేసినాం, పార్టీ ర్యాలీ. ఆ రోజు కళారెడ్డి సార్ కూడా వచ్చారు, ఎంతో వైభవంగా జరిగింది. ప్రచారానికి వెళ్తే ఎంతో ఆత్మీయులుగా స్వీకరిస్తున్నారు వాళ్ళు పల్లెటూర్లలో, ఎంతో బాగుంది ఆ అనుభవం.
అదే టైం ఇక్కడ వ్యవసాయం చూసుకోవాలి, ఇటు లారీ చూసుకోవాలి, ఇటు ప్రచారం చూసుకోవాలి. ఇట్లా సాయంత్రం వరకు అక్కడ ర్యాలీ ప్రచారం చూసుకున్నా, మళ్ళీ నైట్ ఇంటికి వచ్చేసరికి మొత్తం గాల్లో తిరిగినట్టే ఉండేది నా పరిస్థితి, ఇటు తిరిగా అటు తిరిగా. కానీ ఎక్కడ ఏ గింత అలసట కానీ ఏది లేదు అంత.
సార్ మరి రీసెంట్గా మనకి కుంభమేళా అని కూడా వచ్చింది. సో దాంట్లో మీరేమైనా పార్టిసిపేట్ చేశారా?
కుంభమేళాకి నల్గొండ నుంచి 30 సీటర్స్ స్లీపర్ బస్ పెట్టాము. ఫస్ట్ సత్యరెడ్డి స్టార్ట్ చేశారు. చేసినాక నాకు చెప్తే నువ్వు కూడా రావాలన్నా అంటే సరే వస్తానన్నా. ఇంక ఇద్దరం కలిసి దాన్ని యాక్టివ్గా ఇంకా ఫార్వర్డ్ చేసి వెళ్ళాం. మాకు శివకుమార్ సహకారం కూడా ఎంతో ఉంది అందులో. బస్సును మాట్లాడడం, తర్వాత మేము కూడా ఒక బస్సుని నల్గొండ నుంచి ఇంకోటి రెఫర్ చేసినాం ఆయనకు కూడా. ఆయన ఉజ్జయిని అట్లంతా పైకి తిరిగి వచ్చారు. మేము షార్ట్ కట్ ఓన్లీ కుంభమేళ, ఇటు వారణాసి, అయోధ్య మా ట్రిప్.
Okay sir.
అందరూ ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళ అనుభవం చాలా బాగుంది. కొత్తను నడవలేని వ్యక్తి కూడా చాలా వాకింగ్ చేశారు మాతో పాటు ఆ ర్యాలీలో.
సార్ శక్తి స్థల్ గురించి చెప్పండి.
శక్తి స్థల్ మనం ఎలాంటి ప్రెషర్తో వచ్చినా కాసేపు ధ్యానం చేస్తే ఎమ్మటి తేలికైపోతాం మేడం.
సార్ మరి మన మూమెంట్లో ఎన్నో వర్క్షాప్స్ కూడా జరుగుతూ ఉంటాయి. సో మీరు దేంట్లో అయినా పాల్గొన్నారా?
Yes madam. సేత్ వర్క్ షాపు, నక్షత్ర మిత్రులు వర్క్షాప్లో పాల్గొన్నాం మేడం.
అవి ఎక్కడ జరిగాయి? ఎవరి ఆధ్వర్యంలో జరిగాయి? ఎన్ని గంటలు జరిగాయి? అప్పుడు మీకు వచ్చిన అనుభవం ఏంటి?
సేత్ workshop 3 days workshop ఇది. మనకి ఇక్కడ కూకట్పల్లిలో వాసవి కళ్యాణ మంటపం అది క్షేత్రం ఉంది కదా, అక్కడ జరిగింది. ఇంకోటి నల్గొండలో పెట్టారు సేత్ workshop.
ఈ వాసవి నగర్లో జరిగినప్పుడు ఎవరెవరు వచ్చారు మాస్టర్స్? అసలు ఎలా ప్రారంభించారు?
Balakrishna master, Raghavendra master and మా ప్రేమనాథ్ మాస్టర్ వీళ్ళందరూ వచ్చారు. ఎంతో 3 గంటల ధ్యానము, 3 గంటల క్లాసు, మళ్ళీ 3 గంటల ధ్యానము, 3 గంటల క్లాసు, లంచ్ విరామం ఇట్లా ఇస్తూ ఉంటారు. దానివల్ల మనకి ఎంతో హీలింగ్ అవుతుంది, ఎంతో నాలెడ్జ్ అవుతుంది. ప్రతి పాయింట్ని యాక్సెప్ట్ చేయాలంటే మనకు నాలెడ్జ్ కావాలి. ఆ నాలెడ్జ్ అనేది మనకి ఎంతో ఉపయోగపడుతుంది. ఏంటంటే ఈ మైండ్ పవర్ సేత్ వర్క్షాప్ ఏంటంటే అదంతా హయ్యర్ ఎనర్జీ. ఆ ఎనర్జీ ఎప్పుడైతే మన లోపల వస్తుందో కొంచెం మత్తులాగా ఉంటుంది ఒకసారి, కానీ ఆ చిన్న చిన్న ఒక షైన్ చేసుకొస్తుంది మనిషిని అంతర్గతంగా ప్రతి విషయాల్లో. భగవద్గీత ఎంతో సేత్ వర్క్షాప్ కూడా అంతే, మనకి అనేక కోణాల్లో ఉపయోగపడుతుంది.
సో అప్పుడు అన్ని గంటలు కూర్చున్నప్పుడు మీలో జరిగిన ట్రాన్స్ఫర్మేషన్ ఏంటి?
అంత బాగా ఒక సందిగ్ధతలో ఉన్న స్థితి నుంచి జడత్వంగా బాగా గూడు కట్టుకొని ఉంటుంది. వృద్ధానికి ఎమోషన్ అవ్వడం, లేదంటే భయపడడం, లేకుంటే బాధపడడం, లేకుంటే కోపడడం, ఇట్లాంటివన్నీ ఈ ధ్యానం చేయడం వల్ల, ఈ వర్క్షాప్స్ పెట్టడం వల్ల ఎంతో హీలింగ్ అయ్యి మన లోపల ఆ చైతన్య స్పృహ కలిగినప్పుడు మెల్లమెల్లగా వికాసం పెరుగుతున్న కొద్దీ ఎంతో హ్యాపీనెస్, లైట్గా జీవించడం, ఎవరేమనుకున్నా అంత పైన పట్టించుకోకపోయేది. ఇప్పుడు 100% పట్టించుకోకుండా తయారైపోయాం.
అంతకుముందు లారీ అంటే ఎన్నో రకాలుగా అనుకుంటారు, లారీ ఫీల్డ్లో చేస్తున్నారంటే. 10th fail అంటే మరి మామూలుగా ఉండదు. 3 సబ్జెక్టులు పాస్, 3 సబ్జెక్టులు ఫెయిల్ నేను చదివి ఇట్లా.
ఓకే. చక్కటి ట్రాన్స్‌ఫర్మేషన్ జరిగింది అన్నమాట.
చక్కటి ట్రాన్స్ఫర్మేషన్.
3 డేస్ మీరు అక్కడ అటెండ్ అయ్యారు.
అవును,
సో, ఇంకొక వర్క్‌షాప్ కూడా చెప్పారు కదా! అది ఎక్కడ జరిగింది?
విజయవాడలో జరిగింది.
హ్మ్.
డిఎన్ఏ స్వర్ణలత మేడం అని ఆమె చేశారు.
హ్మ్.
అక్కడ కూడా ఎంతో హీలింగ్ అవుతుంది మనకు, ఆ నాలెడ్జ్ ఇస్తుంది మేడం, చెప్తుంది. దానివల్ల ఏంటంటే అనేక కోణాల సంశయాలు అన్నీ క్లియర్ అయిపోతూ ఉంటాయి. ఆ డిఎన్ఏ సిస్టమ్ గురించి చెప్పడం వల్ల మన లోపల తత్వం అనేది ఎంతో చేంజెస్ జరుగుతుంది.
సో, అక్కడ మీరు అటెండ్ అయినప్పుడు మీ సమక్షంలో ఎవరైనా ఈ డీఎన్ఏ వర్క్‌షాప్ ద్వారా వాళ్ళలో జరిగిన మార్పు ఏదైనా అనుభవం విన్నారా మీరు?
ఉన్న ప్రాక్టికల్లో చూసాము. అంతకుముందు ఒక అమ్మాయి మాతో పాటు వచ్చింది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ మదర్ ఫాదర్ ధ్యానం చేసేవాళ్ళు. ఈ అమ్మాయి చేయకపోయేది. అదే ఫస్ట్ టైం వచ్చింది. వచ్చినాక బాగా వామిటింగ్స్ అవ్వడం అట్లా అయిన తర్వాత సెట్ అయిపోయింది. ఇప్పుడు బాగా ధ్యానం చేస్తుంది, ధ్యాన ప్రచారం చేస్తుంది, పెద్ద మాస్టర్ అయిపోయింది అమ్మాయి.
హుహు.
Live experience.
Okay. So, మరి ఈ వర్క్‌షాప్స్ గురించి అంటే మీకు కూడా చాలా ట్రాన్స్‌ఫార్మ్ అయింది కదా!
అవును,
మీరు వేరే వాళ్ళకి చెప్పడము, వాళ్ళని జాయిన్ చేపియడం ఇలా ఏమన్నా జరిగున్నాయా?
చాలామంది చెప్తూ ఉంటాం మేడం, ఈ ఇట్లా చేయడం, వర్క్షాప్ కట్టడం వల్ల మీ లోపల ముందు ఎలా ఉన్నారు, తర్వాత ఎలా ఉన్నారో చూసి మాకే చెప్తారు అనే క్లారిటీతో చెప్పగలుగుతాం.
హ్మ్. హుహు.
ఎంతోమందికి అట్లా గైడ్ చేయడం జరిగింది.
సో, మరి మన ధ్యాన జగత్ మ్యాగజైన్‌లో మీరెప్పుడైనా మీ ఆర్టికల్ ఇవ్వడం గానీ, మరి ఇంత చక్కటి అనుభవాలు మీకున్నాయి కదా! సో, ఆ మ్యాగజైన్ గురించి వేరే వాళ్ళకి చెప్పడము, మీ రోల్ ఏంటి దాంట్లో?
ఆర్టికల్ అంటూ ఏమీ ఇవ్వలేదు ఇప్పటి వరకు. అయితే అనేక మంది మాస్టర్స్తో సబ్స్క్రిప్షన్ కట్టించడము, మరి వాళ్ళకు ధ్యాన జగత్ వెళ్తుందా వెళ్ళట్లేదా కనుక్కొని మళ్ళీ సరి చేయడము, మరి మాకు ఒక 10 వస్తాయి ఇంటికి, ఆ 10ని షేర్ చేయడం అట్లా జరుగుతూ ఉంది,
హ్మ్. హ్మ్. సో, మీరు ఎంతోమందికి సబ్స్క్రిప్షన్ చేపిచ్చారు. మీరు ఒక 10 తెప్పించి మీరెక్కడికైతే ప్రచారానికి వెళ్తూ ఉంటారో వాళ్ళందరికీ మ్యాగజైన్ ఇస్తూ ఉంటారనమాట.
చేయిస్తూ ఉన్నాం. మళ్ళీ అవును, నేను వెళ్ళే కమ్యూనికేషన్లో వెళ్తూ ఉంటాం.
మరి అలాంటప్పుడు ఆ మ్యాగజైన్ తీసుకున్నప్పుడు గానీ, ఇవి ఇచ్చేటప్పుడు గానీ, మీ ఒక మంచి వాళ్ళు చెప్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళకి కూడా చాలా హ్యాపీ అవుద్ది. అంటే పత్రి సార్ చెప్తూ ఉంటారు కదా!
అవును
సార్ యొక్క మానస పుత్రిక అంటాం మనం.
అవును
మరి అలాంటి మ్యాగజైన్ అవతల వాళ్ళకి రీచ్ అయింది అంటే సార్ ఎనర్జీ కనెక్ట్ అయినట్టే వాళ్ళు.
అవును అవును.
సో, వాళ్ళు అలా తీసుకున్నప్పుడు వాళ్ళు పొందిన అనుభవం ఏదైనా మీతో షేర్ చేసుకున్నారా?
బుక్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. అది తీసుకునేటప్పుడే వాళ్ళ లోపల ఎంతో ఫీలింగ్, ఎంతో రిలాక్స్గా ఫీల్ అవుతారు. మన బుక్ అంతుందంటే మనం అవపడ్డాం అంటే వాళ్ళు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు అక్కడ.
సార్‌ది ఏదైనా మెసేజ్ అంటే మీరు 2009 నుండి ఇప్పటి వరకు ఉన్నారు కదా! ఒక మెసేజ్ విన్నప్పుడు మీ లోపల ఆ కనెక్షన్ జరిగి అబ్బా! ఇంతనా అని అనిపించింది ఏదైనా ఉందా?
సారు వాక్క్షేత్రం గురించి చెప్పిన, గురువు అని చెప్పిలో ఉన్న మెసేజ్ అయినా, సింపుల్గా ఉంటుంది. ఏమంటే చేయకముందుకు చేసినాక తర్వాత ఇంతే సాధన తేడా డిఫరెన్స్ తప్ప ఏ వ్యక్తికైనా ఒక వ్యక్తికి ఉన్న గ్యాప్ అదే తప్ప ఇక వేరే ఏం లేదు. సాధన చేయడంలో గ్యాప్ అంతే. వాళ్ళు సాధన చేసి ముందురు మనకంటే, మనం సాధన చేసి ఆ స్థితికి వస్తాం, ఈజీ అట్లా.
ఓకే. సో శాకాహారము అనేది మరి మీకు మొట్టమొదటగా ధ్యానం పరిచయమైనాకనే తెలుసుంటుంది కదా!
అవును.
అప్పుడు మీరు అంతకుముందు తినే వాళ్ళైతే ఒకవేళ ఎలా మానేయాలనిపించింది? ఆ మానేస్తున్న తర్వాత మీరు ఎలా ఉన్నారు? మీ ఆలోచన విధానం ఎలా ఉంది మానేసిన తర్వాత?
అంతప్పుడు కూడా నేను ఎక్కువ ఇష్టం ఏం లేకుండా లైట్గా ఎప్పుడో కొద్ది గొప్ప తీసుకునేవాడిని. అయితే పూర్తిగా బంద్ చేసినాక ఏంటంటే రకరకాల సంశయాలు అనేవి క్లియర్ అయిపోయినాయి. అప్పుడు ఏంటంటే మనం మాంసం తీసుకున్నప్పుడు మన ఎనర్జీ ధ్యానం చేయకపోవడం వల్ల సరిపడే ప్రాణశక్తి లేకపోవడం వల్ల సంశయాలు భయాలు అనేవి అట్లే కంటిన్యూషన్ అవుతూ ఉంటాయి మనతో పాటు. ఎప్పుడైతే శాకాహారం తీసుకొని ధ్యానం చేస్తూ ఉంటామో అవన్నీ హీల్ అయ్యి మళ్ళీ మనం న్యూ ఎనర్జీగా మొత్తం ముందుకు వెళ్తూ ఉంటాం ఫార్వర్డ్.
ఓకే. సో మరి మీరు చెప్పాలనుకుంటే ఈ జీవహింస గురించి, అంటే ఎర్త్కి ఎలాంటి నష్టం జరుగుతూ ఉంది, తిన్న వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి? మరి సార్ చెప్తారు పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితే అని. ఇది కూడా ఒక పాపమే కదా, ఒక జీవిని చంపడం.
అవును అవును.
సో దాని గురించి మీ మాటల్లో.
మనకెంతైతే స్వేచ్ఛ ఉందో జీవించడానికి ప్రతి ప్రాణికోటికి అంతే స్వేచ్ఛ ఉంది. మనం వాటిని చంపడం వల్ల వాటి ఎదుగుదలను ఆపేస్తున్నాం, వాటి అనుభవాలను కంప్లీట్ కాకుండా ఆగిపోతుంది. అవి ఏదైతే భయం టాక్సిన్స్ రిలీజ్ చేసుకొని చనిపోతున్నాయో అవి తినడం వల్ల మన లోపల గూడు కట్టుకుపోవడం, ఇదంతా ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ అని రావడం జరుగుతుంది. ఇట్లా టాక్సిన్గా తయారై మన హెల్తీ వ్యవస్థకు దెబ్బతింటుంది. ఒకటి కర్మ సిద్ధాంతం కూడా కరెక్ట్ కాదు కదా. మనకి ఎంతైతే ఫ్రీడమ్ ఉందో వాటికి అంతే ఫ్రీడమ్ ఉంది, ఏం తక్కువ లేదు. అలాంటప్పుడు అది బంద్ చేయడం చాలా ఈజీ. మన కోసం మనం ఎవరి కోసం ఏం బంద్ చేస్తలేం ఇక్కడ. మన ఆరోగ్యం మన జీవితం మన చేతుల్లోనే కదా ఉండాల్సింది. మరి రాంగ్ ట్రాక్లో వెళ్ళి సరైనది కావాలంటే ఎక్కడ దొరుకుతుంది? ఎవరి కోసం వాళ్ళు మారాలి. ఇక్కడ మనం ఎవరి కోసం ఏం చేయలేం కదా. మన కోసం మనం మారి మన జీవితం మనం జీవిస్తున్నప్పుడు వాళ్ళ కోసం వాళ్ళు రియలైజ్ అయ్యి మానితే వాళ్ళ లైఫ్ కూడా బెటర్గా ఉంటుంది.
ఓకే. సో తినడం వల్ల అది కూడా ఒక జన్మ తీసుకొని వచ్చి తన పరంపరలో ఉంది. అలాంటి దాన్ని పట్టుకొని తినడం వల్ల మనకు నష్టమే కాకుండా తన ఎదుగుదలకి కూడా మనం హాని చేసిన వాళ్ళం అవుతాం, ఆటంకం కలిగిస్తున్నాం.
హాని ఆటంకం కలిగిస్తున్నాం. వాటి అనుభవాలు అనేది పూర్తి కాకుండా ఆగిపోతుంది అక్కడ. కర్మ కూడా కరెక్ట్ లేదు కదా. అది మనకి ఎంతైతే ఫ్రీడమ్ ఉందో వాటికి అంతే ఫ్రీడమ్ ఉంది.
ఓకే. సార్, కర్మ అన్నారు మీరు. అంటే ఎలాంటి కర్మలు, అంటే అవి ఎలా రావచ్చు అంటారు?
కొంతమందికి ఆర్థికంగా వస్తాయి, కొంతమందికి వ్యాధుల రూపంలో వస్తాయి, రకరకాల ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి సూక్ష్మంగా. ఇప్పుడు కొంతమంది ఏంది మైగ్రేన్ అని హాస్పిటల్కి వెళ్తారు, అది స్కానింగ్ తీస్తే ఏమవపడదు, కానీ మళ్ళీ వచ్చి పొద్దున అదే మొత్తుకుంటారు. మరి అది ఎక్కడ ఉంది? కంటికి అవపడతలేదు కదా. మరి ఎట్లాంటి కర్మలన్నీ ఎన్నో రకాలుగా ఉంటాయి. ఇప్పుడు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా 159 రకాల రోగాలకు కారణం మాంసాహారం అని క్లియర్గా చెప్తా ఉంది కదా. అనేక సంస్థలు కూడా ఈ శాకాహారం గురించి చాలా బోధిస్తూనే ఉన్నాయి.
ఓకే. సో మరి శాకాహార ర్యాలీలలో మీరు పాల్గొన్నప్పుడు ఎన్నో పాంప్లెంట్స్ డిస్ట్రిబ్యూట్ చేసి ఉంటారు సార్.
అవును,
మీ పాంప్లెంట్ అంది, ఆ పాంప్లెంట్ ద్వారా నేను వెజిటేరియన్ అయ్యాను అని ఎవరైనా మీకు చెప్పారా?
ఉన్నారు, చాలామంది ఉన్నారు. కొంతమంది ఇంట్లో పిరమిడ్ పెట్టుకుని ధ్యానం చేస్తున్నారు, కొంతమంది పిరమిడ్లు కట్టారు.
వాళ్ళ గురించి చెప్పండి.
సత్రెడ్డి, వెండు సత్రెడ్డి, మాందా వెంకటాపురం వెంకటయ్య వాళ్ళు ఇంట్లో ఫస్ట్ పిరమిడ్ పెట్టుకున్నారు, ధ్యానం చేసినారు, ఇంట్లో పిరమిడ్ కూడా కట్టుకున్నారు. ఇప్పుడు కృష్ణకుమార్ అనే అబ్బాయి, వాళ్ళు అంత మాంసం తినేవాడు, మన పరిచయం ద్వారా ధ్యానంలోకి వచ్చింది. ఈ మధ్య పిరమిడ్ కట్టే ఆలోచనలో ఉన్నాడు. మొన్న ఒక సైట్ కూడా చూసి వచ్చాం 9వ తారీఖు నాడు.
పిరమిడ్ కోసం. ఓకే. ఎక్కడ సార్ అది?
ఎడవల్లి, కనగల్ పక్కన ఎడవల్లి, నల్గొండ నుంచి 25 కిలోమీటర్ దూరం.
హుహు. హుహు. సో అతను ధ్యానంలోకి వచ్చారు, పాంప్లెంట్ ద్వారా వెజిటేరియన్ అయ్యారు. ఇప్పుడు పిరమిడ్ కట్టడానికి కూడా సంకల్పం తీసుకున్నారు.
సంకల్పం చేస్తాం,
ఓకే. సో ఆ పిరమిడ్కి మీ రోల్ మీరేమనుకుంటున్నారు? ఎలా హెల్ప్ చేద్దాం అనుకుంటున్నారు?
గైడ్లైన్స్ చేస్తాము, మనకు కొంత ఫండింగ్ ఇస్తాము, మనం చేయగలిగేది చేస్తాం, మన ఫ్రెండ్స్ ద్వారా సపోర్ట్ చేయిస్తాము.
సో సార్, మరి ఇంకా మీరు మనకి అనిపిస్తూ ఉంటుంది, ఇంకా నేను ఏదన్నా చేయాలి, మూమెంట్కి ఏదైనా చేయాలి అని అనిపిస్తుంది. మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
నేను పూర్తిగా ఏమంటే మన జీవితం మనం జీవిస్తూనే ఎప్పుడూ అందుబాటులో ఉంటూ నలుగురికి చెప్పడం. ఎక్కడైనా మనకు అంత కూడా నేషనల్ లెవెల్లో తిరుగుతూ ఉంటాం లారీ ట్రాన్స్పోర్టేషన్లో. ఇప్పుడు మనకు కొంత హిందీ వచ్చు, తెలుగు వచ్చు, ఇట్లా కమ్యూనికేషన్ బాగా చేయగలుగుతాం అనేది ఆలోచన.
ఓకే. సార్, మీరు ఇప్పుడు హిందీ కూడా వచ్చు అని చెప్పారు. అంటే నార్త్ సైడ్ కూడా మీరు వెళ్ళి ప్రచారం చేసింది ఏమైనా ఉందా? లేకపోతే హిందీ పాంప్లెట్స్ కూడా మీరు లారీలో పెట్టుకొని వెళ్ళినప్పుడు అక్కడ ఇవ్వడం ఏదైనా జరిగిందా? అసలు మీరు ఈ లారీ వర్క్ చేసినప్పుడు ఏ ఏ ఊర్లకు వెళ్తూ ఉంటారు?
ఇప్పుడు 2015 నుంచి లాంగ్ వెళ్ళడం ఆపేసాము, లోకల్ లోకల్ వెళ్తున్నాం. అప్పుడు అంతకుముందు బొంబాయి, బెంగళూరు, ఇటు చెన్నై, ఇటు నాగ్పూర్, ఇటు అంతా వెళ్తూ ఉంటే 2015 నుంచి లోకల్లోకి వెళ్ళొచ్చు కంప్లీట్.
ఓకే. సో అప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు కూడా అక్కడెక్కడ ఎప్పుడైనా మీరు ప్రచారం చేశారా?
తెలిసినంతలో చెప్తా ఉంటాయి హిందీలో వాయిస్ ద్వారా.
హుహు.
పాంప్లెంట్ అంటే 2006 13లోన అక్కడ కుంభమేళా జరిగింది మనకు ప్రయాగరాజ్లో. ఆ కుంభమేళలో పాంప్లెంట్లు పంచాం.
2012లో,
12-13లో మేడం అది.
13లో.
ఎస్,
యాహ్! 2013లో ఎక్కడ పాంప్లెట్స్ పంచారు సార్?
అలోపి బ్యాగ్ అలహాబాద్లో
అలహాబాద్. ఓకే. అక్కడ అంతా మీరు పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేశారు.
డిస్ట్రిబ్యూట్ చేసాం
సో, ఆ కుంభమేళాలో కూడా మీరు పార్టిసిపేట్ చేశారు.
మేడం.
సో, ఆనాపానసతి ధ్యానాన్ని స్ప్రెడ్ చేశారు.
అవును
అప్పుడు మీకు ఏమనిపించింది? అంటే మీ వంతుగా మీరు ఒక పాంప్లెంట్ అనేది చిన్న విషయం కాదు సార్. అంటే ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మీరు పాంప్లెంట్ ద్వారా.
అవును అవును అవును.
అప్పుడు మీకు కలిగిన అనుభూతి ఏంటి?
మనం ఏదైతే తేలికగా జీవిస్తామో వాళ్ళందరూ కూడా అలా జీవిస్తారనే కాన్సెప్ట్ ఒకటి. వాళ్ళ రిసీవింగ్ కూడా ఎంతో బాగుంటుంది, తీసుకునే వాళ్ళు హ్యాపీగా.
సో, మరి శాకాహారం గురించి మీరు చెప్తున్నప్పుడు మీరు ఏదైనా విమర్శలు ఎదుర్కొన్నారా?
కామెంట్స్ వస్తుంటాయి మేడం, మరి ఇది ఎట్లా అది ఎట్లా అని. అంత కామెంట్స్ రావడం అనేది కామన్ పాయింట్. వాళ్ళకి తెలియనప్పుడు, మనం తెలియనప్పుడు మనం కూడా అలాగనే ఆలోచించే వాళ్ళం. ఆ బామ్మర్దిని కూడా అనేవాడిని, ఏందా ఇదంతా ఏందా అని ధ్యానంలోకి రాకముందు. తర్వాత నేను వచ్చినాక నేను కూడా ఎంతో చేస్తుంటే మనకు వచ్చే కామెంట్స్ వస్తూనే ఉంటాయి. అవి మీరు పెద్దగా పట్టించుకోము వాటి గురించి.
ఓకే. సో, మరి పిఎస్ఎస్ఎం మూమెంట్‌లో ఎన్నో విభాగాలున్నాయి సార్.
ఎస్,
అంటే ధ్యానము, ధ్యాన ప్రచారము, ఎవరికి ఏది కావాలనుకుంటే ఇప్పుడు జూమ్ సెషన్స్ కూడా ఎన్నో వచ్చేసాయి.
అవును
అంటే ఏదైనా ఒక మాధ్యమం ద్వారా మనం ప్రచారం అనేది చేసుకోవచ్చు.
అవును.
సో, అలా మీరు జూమ్‌కి ఎవరైనా జూమ్‌కి సపోర్ట్ చేయడము, లేకపోతే మీరు జూమ్‌లో క్లాసెస్ చెప్పడం కానీ జరిగిందా?
జూమ్ క్లాస్ బుక్ రీడింగ్ పెట్టాము మేడం.
హ్మ్.
సీతాయనం చేసాము, జీవిత ధ్యేయం చేసాము.
ఈ జూమ్ సెషన్ దాని పేరేంటి? ఏ ఊర్లో పెట్టారు?
అవును
ఆర్గనైజర్ ఎవరు? దానికి మీ సపోర్ట్ ఏంటి?
అవును. నల్గొండ నుంచి చేసాము సీతాయనం బుక్ మీద. దేవి,
దాన్ని ఎవరు హ్యాండిల్ చేస్తూ ఉంటారు ఆ జూమ్‌ని?
నేను, శ్రీనివాస్ సారు, దేవికా మేడం అని ఉన్నారు, ఆమె చూస్తూ ఉండ్రి.
హ్మ్.
అదేమంటే సీతాయనం మనకు కర్ణాటక వాళ్ళకు వాళ్ళందరికీ కూడా తెలుగులో ఉన్న బుక్ కాబట్టి వాళ్ళకి తీసుకెళ్ళాము.
సో, ఒక స్వాధ్యాయాన్ని తీసుకెళ్లారనమాట. తెలుగులో ఉన్న బుక్‌ని హిందీలోకి.
హిందీలోకి కాదు, వాళ్ళకు తెలుగు రాదు కదా కొంతమందికి.
హ్మ్.
తెలుగు కన్నడ ప్రింట్లో లేదు సీతాయనం. అట్లా వాళ్ళు కావాలన్నప్పుడు మనం స్టార్ట్ చేసాం అన్నట్టు జూమ్ క్లాస్
సో, వాళ్ళందరూ మాకు గూడా కావాలి అనుకుంటే మీరు జూమ్ క్లాస్ స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేసాం అట్లా.
సో, అప్పుడు మరి జూమ్‌లో హిందీలో చెప్పేవాళ్ళా?
హిందీ కాదు మేడం, తెలుగులో చెప్తే వాళ్ళు కన్నడ వాళ్ళకు కూడా కొంత అర్థమవుతుంది కదా, అట్లా కన్నడ వాళ్ళ సైడ్.
ఓకే. సో, అలా సీతాయనం బుక్‌ని మీరు తెలుగులోనే చెప్తే వాళ్ళు అర్థం చేసుకున్నారనమాట.
అవును, అర్థం చేసుకో.
అలా స్వాధ్యాయ కార్యక్రమం గూడా జరిగింది.
అవునవును.
సో, ఇంకా తర్వాత ఏమన్నా సెషన్స్ తీసుకున్నారా జూమ్ ద్వారా?
జీవిత ధ్యేయం, 40 మాస్టర్స్, తర్వాత తులసిదళం 1, 2, ఈ మధ్య వర్తమాన భవ చేస్తున్నాం మేడం.
హ్మ్. హ్మ్. ఓకే. సో, ఎలా ఉంది? మరి ఇంత చక్కటి స్వాధ్యాయాన్ని మీరు జూమ్ ద్వారా అందరికి అందిస్తున్నారు. పత్రి సార్ కూడా స్వాధ్యాయానికి పెద్ద పీట వేస్తారు.
అవును
సో, మీకు మీరందరూ ఆర్గనైజర్‌గా ఉన్నారు. ఒక నలుగురు, ఐదుగురు.
అవును అవును.
సో, అంటే దానికి ఎలా షెడ్యూల్ చేసుకుంటారు? సో, అప్పుడు మీకు కలిగిన అనుభూతులు ఎలా ఉంటాయి?
నైట్ 8:30 నుంచి 9:30 వరకు ఉంటుంది మేడం ఆ క్లాసు. స్వాధ్యాయం చేస్తుంటే ఏంటంటే మనం ప్రజెన్స్లో ఉంటాం, ఎనర్జీ ఫీల్ అవుతాం, అది తెలుస్తుంది మేడం స్పష్టంగా.
విన్న వాళ్ళు కూడా మాకు ఈ ఇంతకుముందు ఇలాంటి సంశయాలు ఉండేవి, క్లియర్ అయిపోయాయి అనేది వాళ్ళు చెప్తూ ఉంటారు.
సార్, ఇంకా మీరు భవిష్యత్తులో ఏం చేయాలనుకుంటున్నారు పిఎస్ఎస్ఎం మూమెంట్?
ధ్యాన ప్రచారం, పిరమిడ్లు నిర్వహణలో మన పాత్ర, శాకాహారాల్లో మన పాత్ర, పిరమిడ్ పార్టీలో మన పాత్ర, ఏది చేయగలిగితే అది చేస్తూ ఉంటాం. ఆ సిచ్యుయేషన్కి మోల్డ్ అవుతూ ముందుకెళ్తూ అప్పుడు డిసిజన్
అప్పుడు మీకు ఆ టైంని బట్టి ఏ వర్క్ మీ దగ్గరకు వస్తే ఆ దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతారనమాట.
దాన్ని ఎస్ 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 అంతే, ఫ్లెక్సిబిలిటీ about that.
2009 నుండి ఎంతో అద్భుతంగా మీరు ధ్యానం చేయడమే కాకుండా ఎంతో చక్కగా ధ్యాన ప్రచారం కూడా చేశారు sir. Thank you, thank you so much.
Thank you, thank you, thank you madam.
So viewers, మరి విన్నారు కదా స్పిరిచువల్ జర్నీ. ఎక్కడో మారుమూల పల్లెటూరులో పుట్టి వ్యవసాయం చేసుకునే కుటుంబంలో జన్మ తీసుకొని ధ్యాన మార్గంలోకి వచ్చి తాను ధ్యానం చేయడమే కాకుండా ఎంతోమందికి కూడా ధ్యానం నేర్పిస్తూ ఉన్నారు. మరి మరొక ఎపిసోడ్లో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.